ఆయన ద్వారక మరి మాట మాత్రం గరడాద్రిపురం చేర వచ్చాము కదా, మరి లోనికి వెళ్ళాలా బయటే ఉండాలో అడిగి విచారించుకుని రానా ఆయన.
మా చేర వచ్చారు. ఆహా, అలాగనే అడిగి విచారించేదన తల్లి. అమ్మా ఆదిలక్ష్మీదేవి గారు, ఆయమ్మ వెరికిన పెంచుకొచ్చి లోపలికి రాలేనా అనే ఏమా
ఆహా. ఏమిరా ద్వారకా, మనం దేవాని దేవతలు కదా, లోనికే రమ్మని చెప్పము. వాళ్ళ గురవల్ల ఎవరైతే
కాదు వాళ్ళు ఇరికిలో లోన్ అన్నమ్మా.
నాయన ద్వారక మరి వారి దేవాన దేవతలు కదా,
వాళ్ళు వాడు
పదమ్మా.
దండ ప్రమాణం ఆచరిస్తామా నాయన.
అలాగనే అమ్మా.
ఆహా నమస్తే నమస్తే ఆదిలక్ష్మి దేవి.
ఓహో నమస్తే నమస్తే ఆదిలక్ష్మి దేవి నీకు
అవునాయనా, నమస్తే నమస్తే దేవి నీకు.
నమస్తే నమస్తే.
అందమైన పాదములకు వందనము చేతు తల్లి,
అందమైన పాదములకు వందనము చేతులు.
వందనములు గైకొనము విందలోచన.
నమస్తే నమస్తే ఆదిలక్ష్మి దేవి నీకు.
నమస్తే నమస్తే ఆదిలక్ష్మి దేవి నీకు.
అదే విధముగా టి రామనాథ్ గారు ఆత్మశాంతి కొరకై సుబ్బలక్ష్మమ్మ గారు కూడా ఇక చూస్తానా చూడబోతానా తలపిస్తానా తలపించిపోతానా ఈ యొక్క నిండి సభలో 100 రూపాయలు చివలసిగా తలంపజేస్తున్నారు.
వట్టి మళ్ళీ పొద్దు అమ్మ
వారికి వారి బిడ్డలకు సర్వదేవతలు కాపాడని కోరుకుంటూ జై లక్ష్మీ రమణ గోవిందో.
అమ్మ ఎరుకుల నాచారమ్మా, ఆయురారోగ్యములు నీకు అమరగలిగి, ఆయురారోగ్యములు నీకు అమరగలిగి అమ్మా. పుత్ర పౌత్రాభివృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధి సమృద్ధిగా కలిగి అమ్మా. బాయక నూరేళ్ళు, బాయక నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మా. సుందరంగా అమ్మా.
అమ్మా
అలాగనే ఆయన ఆరోగ్యములు కలిగి ఈ కనక సింహాసనం పైన కొలువు తీరువు తల్లి.
అవును తల్లి, మహాభాగ్యము తల్లి.
ఆహా,
మా ముత్తైదులు ఎవరైనా ముగ్గురు రాండమ్మా, కొల్లాపూర్ ఎల్లమ్మకు పూజ చేస్తురు,
ముగ్గురు కాకుండా అందరినీ రమ్మనండి.
రే బాడుకావు గమ్మని కూర్చో.
పిలిపించిన ఆయన.
బాడకావు కాదమ్మా స్వామి, వాని పానం తీస్తా.
భార్గవ.
నా బట్ట ఇంత తిన్నాడు కేకు.
సుజాతక్క,
అమ్మా అలాగనే కనక సింహాసనం పైన కొలువు తీరుము తల్లి.
మహాభాగ్యము
కా సుజాతక్క, గోపక్క రాండి పూజ చేయడానికి.
సుజాతక్క,
పురమ సహదేవన్నా
బీజేపీ వెంకటేష్ అన్న,
గమనిండా ఇప్పుడు పసుపు కుంకుమ పెట్టేది రాదా. అలాగనే
వెంకటేష్ మామ.
అమ్మా
అమ్మా కడ్డీలు కడ్డీలు కడ్డీ టెంకాయ ఎత్తకరా.
ఏమప్పా అప్పుడు నువ్వు చెప్పు
మరి ముత్తైదులు ఎవరైనా కొల్లాపూర్ ఎల్లమ్మకు పూజ చేసే వాళ్ళు రండి.
పూజ. ఇది ఇది ఎట్లా పెట్టుకోండి, అట్లా పెట్టుకో. అమ్మా అటువంటి పూజ సామాగ్రి ఏమి కావాలని తల్లి?
అమ్మా ఆదిలక్ష్మీదేవి, పూసుకుంటే పచ్చగయ్యేవాడు కావాలి తల్లి.
నాయన ద్వారకా పూచుకున్నా పచ్చగా ఏవాడు ఒక లోకంలో ఎవరున్నారు బాబు?
ఏమా
ఎవరు కనపడలేదే.
పూసుకుంటేనా? ఉండు, ఏడు పూసుకొని వస్తా, వాసన వస్తా ఉంది. ఏడు పూసుకొని వస్తా ఉండు. ఏమే
పసుపు పసుపు.
పసుకా? ఓ పశువంట.
అమ్మా
అమ్మా
ఏమమ్మా ఇంత చిత్ర విచిత్రంగా మాట్లాడుతున్నావు?
అవును తల్లి, ఏలు పెడితే ఎర్రగయ్యేవాడు కావాలి తల్లి.
ఇంకా ఏమి కావాలని తల్లి? ద్వారకా ఈ చుట్టూరా తిరిగిన ఏలు పెట్టంగా ఎర్రగయ్యేవాడు ఎవరున్నారు బాబు?
అమ్మా ఏలు పెడితేనా? ఏడు పెడతా ఉండు. కుంకుమన్నా మా కుంకుమంట.
కుంకుమ ఏమమ్మా ఈ ఎరుకుల నాచారం ఎంత చిత్ర విచిత్రంగా మాట్లాడుతున్నది.
అవును తల్లి.
అమ్మా ఇకను ఏమి కావాలను?
అమ్మా మలిగిస్తే పొగబోయేవాడు కావాలి తల్లి.
ఏంటి మా ముట్టిస్తే?
ద్వారకా
ఓ గ్రీన్ ముట్టిస్తే పగబేడు అంటే గ్రీన్
మలిగించిన పగబోయేవాడు ఎవరున్నారు బాబు?
ఎవరున్నారమ్మా?
మగోళ్ళు ఎవరు ఉన్నారేమో చూడండి భారతంలో.
ఉండదు ఉండదు ఉండు.
నా ఎవరు ఉన్నారు మగోళ్ళ?
మగో లేదు, ఆడంతా నిప్పించుకొని వచ్చినా. ఏం మా ముట్టిస్తే పగబేడా? కడ్డీలా? ఉండు అంటే తెలిసిపోతుంది బుద్ధ. ఉండి తెలిసిపోని బుద్ధ అయితే కానీ
అమ్మా ఇకను ఏమి కావాలని తల్లి?
అమ్మా నెత్తిన జుట్టోడు కావాలి తల్లి.
అంటే చేస్తా పట్టుమా.
నెత్తిన చుట్టూడానికి ఎవరు బాబు? అమ్మా
నెత్తి చుట్టాడా?
అమ్మా
నెత్తి చుట్టాడంటే ఈడే ఖచ్చితంగా ఈడే.
పసుపు కుంకుమ పెట్టమ్మా.
ఓ టెంకాయ ఏంటి మా
అమ్మా ఇకను ఏమి కావాలను?
అమ్మా మలిగిస్తే వెలిగేవాడు కావాలి తల్లి.
అయితే కర్పూరమే ఉంటుంది నైనా.
ఖచ్చితంగా తెలిసిపోతుంది మా.
కింద కింద ఎండలు పెట్టండి. అమ్మా ఆదిలక్ష్మీదేవి.
అమ్మా ఎరుక నాచారమ్మా.
ఆహా కరమూచు పావి కమలా నేత్రి కరుణించి నాతో సరుగున పలుకు తారగనేత్రి.
పరమోతో పావె కమలానేత్రియ కరుణించినాతో సరుగుణ పలుకుతారజనేత్రియ.
అవునమ్మా లక్ష్మీదేవి. అమ్మ కరమున వజ్రము, అమ్మ కరమున వజ్రము
బిరబిర మెరియగా బిరబిర మెరియగా
ముళ్ళతో అత్తము బిర బిర చూడకవి కరమోతో.
పరమోతో పావె కమలానేత్రియ కరుణించినాతో సరుగుణ పలుకుతారజనేత్రియ.
అవును తల్లి. అమ్మ మోమోవంత నన్నే చూడు ఓ మోహనాంగి, ఇక ఏమి భయము నన్నే చూడు.
మోమోవంత కనన్య చూడు ఓ మోకనంగ్య ఇక ఏమి భయము నన్ను చూడు.
అవునమ్మా. అమ్మ సకలము చెప్పెదా, అమ్మ సకలము చెప్పెదా, అమ్మ పక్క పక్కన తిరుపతి చూడగా.
తన్ను తాంగిరో తన్ను తాంగిరో పరమోతో పావ కమలానేత్రియ కరుణించినాతో సరుగుణ పలుకుతారజనేత్రియ.
అవును తల్లి. అమ్మ పయటాపి పద్మాగంధి నాతోన కూడి నరహరితో కూడి భ్రమలో చెంది.
బయట పద్మాగంగి నాతోన కూడి నరహరితో కూడి భ్రమలో చెంద్య.
అవును తల్లి ఆదిలక్ష్మీదేవి. అమ్మ వేరు లేకనే, అమ్మ వేరు లేకనే మోని భద్రగిరి చేరదలిను.
వెలదిగనందుమో వెలదిగనందుమో పరమోతో పావ కమలానేత్రియ కరుణించినాతో సరుగుణ పలుకుతారజనేత్రియ.
అవును తల్లి. అమ్మా ఆదిలక్ష్మీదేవి. శ్రీలక్ష్మి వినవమ్మ సిగ్గేలనమ్మా, మేలైన నతములు మేలు చెప్పెదను, పాదారలాడకు పరమ కళ్యాణి, సంచిత భాగ్యంబు నీకు చాలా గలదు.
అలాగనేమ్మా ఉండాదమ్మా చూడమ్మా.
పురుషుడొక్కడు నిన్ను పూబోని వినవే, శత్రువులెవరు లేరు జగమెల్ల నీవే.
సంచిత సతు పతులిద్దరు సంతసముతో నందురు. ఓ బామలాలామా, ఎందుకు తల్లి దిగ్గున పైకి లేచావు?
ఇకను నా మనమ్మునకు సందేహమును తీర్చదవా తల్లి?
అటువంటి సందేహం ఏమిటో విన్నవించవమ్మా.
ఆహా తల్లి ఎరుకుల సని
ఏమిటమ్మా? మా తల్లి పోలా సనే నిన్ను మరి ఒక్కటడుగుదా అమ్మా. మా తల్లి వెరకోలా సనే సఖియా నీకు కల వచ్చానమ్మా.
అవునమ్మా.
అమ్మా కలకి కలమేదో కాదని పనికి వేధించును.
కోకల వచ్చానమ్మా.
అవునమ్మా లక్ష్మీదేవి.
అమ్మా మనసులో ముచ్చట చెప్పవే
అలాగేనమ్మా లక్ష్మీదేవి.
అమ్మా.
మనసులో ముచ్చట చెప్పవే, నీవు సొగసు ఒప్పుల కుప్ప వినవే. ఘనమైన బహుమతులు
మంచి మంచి చీరలు బహుమతులు ఇస్తాను మా తల్లి.
అమ్మ లక్ష్మీదేవి.
అమ్మా
చలియా సఖియా వేట మార్గము తాను పోయి పూల తోటలో విహరించునోయి.
ఏటా మార్గము పోయే
అవును తల్లి, ఈ పూల తోటలో విహరిస్తున్నమ్మా.
పూల తోటలో విచారించు నోయే.
అమ్మా పాఠాలు గంభీరా, పాఠాలు గంభీరా, వారితోను
వచ్చానమ్మా.
అవును,
హర హర.
ఏమిటమ్మా ఆదిలక్ష్మీదేవి?
అయ్యో అయ్యో, మనసులో ముచ్చట చెప్పవే
ఏమిటమ్మా?
అమ్మా తుదతి ఒప్పుల
అయ్యో మనసులో ముచ్చట నీవు సొగసు ఒప్పుల కుప్ప వినవే.
వెన్నెల వేడి మీ దోతను.
ఏమిటమ్మా ఇంత వేదన నీకు?
అమ్మా అయ్యో నాదుని అన్నాడు
దుఃఖించాలి ఆదిలక్ష్మీదేవి. అయ్యో వెన్నెల వేడిమి దోతును, నేను నా దుని ఎన్నాడు చూతును.
ఉన్నట్లు చెప్పమ్మా
అమ్మా, మీ స్వామి వారికి నీ మీద కాంచ ఉన్నదో లేదో, ఉన్నది ఉన్నట్లుగా చెప్పు, నన్ను మన్నించవమ్మని అడుగుతున్నావు కదా అమ్మా ఆదిలక్ష్మీదేవి.
అమ్మా. అవునమ్మా, అవును తల్లి. అమ్మా
అలాగే ఆలకించి విను తల్లి.
అలాగనమ్మా.
ఆహా, నరహరి తానే నమ్మా,
ఎక్కడికమ్మా?
ఒక్క నాతి నిందు తెచ్చు కొమ్మా.
అమ్మా
అయ్యో నరహరి తానే నమ్మా, ఒక్క నాతి నిందు తెచ్చు కొమ్మా.
నరహరితానే గోనమ్మా, ఒక్క నాటి నిందు తెత్తు అమ్మా
అవును తల్లి. అయ్యో ఇంటిరో అమ్మా కరుణాలేని వాడు, కరుణాలేని సరుగునా నీకొక్క సవతి నీ తెచ్చును.
చిలని పోకల వద్దానమ్మా.
అవును తల్లి.
అయ్యయ్యో అయ్యో అయ్యో వరభద్రచల రఘు రాముడా అమ్మా
ఎంత మాత్రమైన దుఃఖించగలదు తల్లి.
నేను మరువాలేను పారు రామునియే.
అయ్యో వరభద్రాచల రఘు రాముడా, నేను మరవలేను పరం దాముని.
వరభద్రచల రఘు రాముడా
దుఃఖించవలదమ్మా, దుఃఖించవలదు తల్లి. ఎంత మాత్రమైనా నువ్వు మరవలేవు, దుఃఖించవలదు తల్లి.
పారు రామునియే.
అయ్యో వరభద్రాచల రఘు రాముడా, నేను మరవాలేను పరం దాముని.
అమ్మా మరువాకాయ
దావారని బ్రోచిన స్వామి,
మరువాకాయ దావా ఉన్నట్టు చెప్పమ్మ మా తల్లి.
పెరుకోల స్వామి దేవా దేవా. అయ్యో ఇంత పని చేశానే బాలా, నీవు ఎలా చింతించేవు లోనా?
ఇంత పని చేతానే బాలా,
ఎంత మాత్రమైనా దుఃఖించవలదు తల్లి ఆదిలక్ష్మీదేవి.
నీవు ఎలా తింటిస్తావు లోలా?
అయ్యో ఇంతీరో భద్రాద్రి, అమ్మా ఇంతీరో భద్రాద్రి, అమ్మా ఆదిలక్ష్మీదేవి సరిగుణ నీ కొత్త సతీ.
సరుగున నీకొక్క సవతి నీ దచ్చునే
తెలియని కోకలే వచ్చ నమ్మా
అవతల్లి ఆదిలక్ష్మీదేవి.
నేను చెప్పేదా విను ముద్దు గుమ్మా.
అమ్మా ఆదిలక్ష్మీదేవి, నీవు ఎంత చెప్పినా వినకుండా మీ స్వామి మీ దేవదేవుడు వలదన్న వినకుండా ఘోరమైన అరణ్యము వేటకు వెళ్ళి అక్కడ ఒక చెంచువరదను చేపట్టి మీ నగరికి తెచ్చి మీ ఇరువురికి లడాయి పెడతాడు తల్లి.
ఆహా. అబ్బా నా స్వామి, నా దేవదేవుడు, నా పరంధాముడు, మా స్వామి వారు ఎన్ని రోజుల్లో నాకు సౌతిని తెస్తాడు తల్లి?
అమ్మా అవును, ఎన్ని రోజులకు సవతని తెస్తాడని అడుగుతున్నావా తల్లి?
గోపమ్మకు ఉందమ్మ సౌతి.
మరి తెలిపి ఆలకించి వినవమ్మా. ఆహా,
ఈ సౌతులతో
1 2 3 1 2 3 మురనంబుల నాలుగింట ఐదారు నాళ్ళలోన ఐదారు నాళ్ళలోన సవతి నిందు తెచ్చు చంద్రవదన. ఒకటంట తల్లి, రెండంట తల్లి, ఐదారు నాళ్ళలోన ఖచ్చితంగా నీకు సవతిని తెస్తాడు.
హరహరా.
మీకు నగరిలో గొడవలు పెట్టి ప్రశాంతంగా చూసుకుంటాడు తల్లి.
అమ్మా ఈ సౌతులతోనేనమ్మా కాపురం చెడిపోతాండేది. నా దేవదేవుడు, నేను కళ ఏ విధముగా కన్నానో శాస్త్రం కూడా మీరు ఆ విధంగానే చెప్పారు తల్లి.
అవును అవును తల్లి.
ఒరే నాయనా ద్వారకా, ఏమిరా మన కొంప కాలిపోతుంది కదరా.
ఏమ్మా ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
ఏమ్మా వెళ్ళి
లోనికి వెళ్ళి ఎరుకుల నాచారమ్మకు చాటటితో చాటాడు ముత్యాలు, చాటడు రత్నాలు, చాటడు పగడాలు, చాటడు బంగారు, బియ్యము, బేడలు, గుమ్మడి పండు, ఇక గోదానం చిన్నది ఉన్నది కదా అల్లికారి ఆవు, దాన్ని పట్టించేసి చూడు ఆ టమాటా మార్కెట్ లోపలికి పోకుండా మాయా బజార్ అంటే ఇట్లా పంపించేసి వచ్చాను.
ముత్యాలు, రత్నాలు, పొగడాలు, బంగారు, భీము, బ్యాళ్ళు, గుమ్మడి పండు ఉండాలి. ఇట్లా ఇట్లా వీధి ఇంటి పంపిస్తా.
అక్కడ పోతే వాళ్ళ బంధువులు ఉన్నారు, పట్టుకుంటారు నేను.
సరే పంపించేస్తాలేమ్మా.
అమ్మా మా యొక్క ద్వారపాలకుడు నీకు తగిన బహుమతులు ఇసుకొచ్చిస్తారా?
అమ్మా లక్ష్మీదేవి,
పోనాయన ఎక్కరా బా.
అమ్మా మరి వెళ్ళి వచ్చిందా తల్లి?
అలాగనమ్మా.
ఆహా, కరుణతోన పోయి వచ్చేదని ఓ లక్ష్మీదేవి నీకు మొక్కెదని.
ఓ లక్ష్మీదేవి కరములెత్తి నీకు మ్రొక్కెదను.
ఓ లక్ష్మీదేవి నీకు మొక్కెదను.
వాడు దేవి కరములెత్తి నీకు వాళ్ళ కప్పల వీధిలోనే ఉండేది.
అయ్యో అవనిలో నా జనులందూరు అమ్మారమ్మాని పిలువా,
అవనిలో నా జనులందూరు అమ్మారమ్మాని పిలుతురా.
మొదమతో నా ఎరుక తెప్పి కరుణతో నా
కరుణతోడా పోయి వచ్చెదను. ఓ లక్ష్మీదేవి కరములెత్తి నీకు మ్రొక్కెదను.
దేవి నాకు సెలవిచ్చినా గాని మా గూడానికి వెళ్ళి వస్తానమ్మా.
నీకేడదమ్మా టీ? కననా చౌతులు టీ తాగు. అదేదో ఇక నేను నాయనా ఏమేం బహుమతులు ఒకసారి చూస్తూ చూపించాలి కదరా.
అన్ని తెచ్చినా అమ్మా.
ఏం తెచ్చినావు ద్వారకా?
ఏంటి తెచ్చిందా నీకు? కొంచెం ఓ
ఉండు నాయనా, నేను ఏమేమి ఇస్తానో చూడొద్దా?
అదే కేసరి పూకో.
అయ్యో
అయ్యా పట్టు మా, నీకు ఎంత కావాలంత పెడతామా?
రే, వాళ్ళ బంధువులు కప్పల బజార్లో ఉండారు, అక్కడైనా దొడుకోమియ్యవా?
అయ్యా ఓ అయితే కప్పుల మీద తేడా మానలే.
రేయ్ కదా
ఏమ్మా
ఇదా నా బట్ట ఎక్కడ పైన దాడా వాళ్ళ మామ కావాలంట మా కట్టమాడు.
ఇంకో రవ్వ కావాలా? గడ్డిమోడా?
ఈ అమ్మకి లైన్ వేస్తా చోట్ల పోతాండాయంట.
నాకు ఒక సొట్టుకున్న అవుతాడు వాడు.
బాగుండవమ్మే
ఒక నిండా మళ్ళీ పూలు కోడల కోడల నీకెవరు తెచ్చినారే
నాకు.
అర్ధానికి చాలు చాలు పెద్దోడా తాగు నా సాడు.
కోడ. పాట పాడతాను మీ స్వామి.